హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam properties. Thank you so much అండి. మీ అందరికి కూడా మనం టూ థౌజండ్ మెంబర్స్కి రీచ్ అయ్యాము. ఇలాగే ఈ వీడియోని ఇంకా మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పినట్టయితే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందండి. ఖమ్మంలో ఇక నుంచి రెగ్యులర్గా హౌసెస్ అన్నది నేను ప్రతిరోజు కూడా పోస్ట్ చేస్తుంటాను. ఆల్రెడీ మీకు తెలుసు, నేను ప్లాట్స్ గురించి పోస్ట్ చేస్తుంటాను, మీకు తెలుసు. మీ బడ్జెట్ మినిమం మన దగ్గర హౌజులు వచ్చేసి నలభై లక్షలు, ఓకేనా? మినిమం ఒక యాభై ఐదు లక్షలు, అరవై లక్షలు, ఒక ఎనభై లక్షలు, ఏరియాని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయండి. కోటి రూపాయల వరకు కూడా మనం కట్టించవడం జరుగుతుందండి. మీలో ఎవరు కూడా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మీ దగ్గర ప్లాట్ ఉన్నా కట్టిస్తాము, లేదండి ప్లాట్ ప్లస్ ఇల్లు మీరే కట్టివ్వండి అంటే మేము కట్టిస్తామండి. ఇది గమనించండి, ఓకేనా? సో ప్లానింగ్ చేసుకోండి. మీకు ఎంత బడ్జెట్లో కావాలన్నా కూడా మినిమం నాలుగు లక్షల నుంచి కోటి రూపాయల వరకు మన ఇల్లు కట్టిస్తాము. ఏరియాని బట్టి చేంజ్ అవుతుంది. తక్కువ ధరలో ప్లాట్స్ కావాలన్నా కూడా నన్ను సంప్రదించండి, ఓకేనా? ఇకపోతే ఈరోజు ఖమ్మం వెంకటగిరి సర్కిల్ దగ్గరలో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి ఇల్లు. ఇల్లు వచ్చేసి రెండు వందల గజాల్లో అరవై నాలుగు లక్షల్లో సింగరేణి ఎంప్లాయీకి కట్టివ్వడం జరుగుతుంది. ఒకసారి మొత్తం టోటల్గా చూద్దాము, మీ కొలతలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మంచి క్వాలిటీతో మనం కట్టించామండి. సో చాలా చాలా అద్భుతంగా ఉంది. సో కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఓకేనా? టూ బిహెచ్కే హౌస్ అండి. ఇదంతా కూడా మెయిన్ హాలు, రెండు బెడ్రూమ్లు, ఓకేనా? లోపల మళ్ళీ కిచెన్ కిచెన్ ఓకేనా? చుట్టూ ప్రహరీ గోడ, ఓకేనా? అన్ని విధాలుగా మనం కట్టడం జరుగుతుంది. సో పిల్లర్లు వచ్చేసి మనకి ఐదు ఫీట్లు దింపుతాము. ఐరన్ వైజాగ్, సిమెంటు ప్రియా వాడతాము. స్లాబ్కి ఆల్టర్నేటివ్ బోరు మరియు మోటరు, మెయిన్ డోర్కి ముందు కిటికీ టేకుడ్డు, మిగిలిన తరపున కిటికీలు, డోర్లు, వేప, ఇలా ఒకటి కాదండి చాలా ఉన్నాయండి. సో ప్లానింగ్ చేసుకోండి. మీకు ఏ ఏరియాలో కావాలో చెప్తే ఆ ఏరియాలో మనం కట్టిస్తామండి, ఓకేనా? మీకు ఎన్ని గజాలు కావాలన్నా చూస్తున్నారు కదా, ఇది ఒక బెడ్రూమ్ అండి, ఓకే. రోజు రోజు కూడా ఖమ్మంలో విపరీతమైన రేట్లు పెరుగుతున్నాయండి. సో మనం తక్కువ ధరలో ఉన్నప్పుడే ఇల్లు కానివ్వండి, ప్లాట్ కానివ్వండి, మనం ప్లాన్ చేసుకోవాలి, ఓకేనా? ముప్పై ఆరు వెడల్పు, యాభై లోతోటి రెండు వందల గజాలు ఇల్లు అండి ఇది, ఓకే. చూస్తున్నారు కదా, కొత్త హౌస్ అండి, మనం కట్టించాము. ఇలాగ మీకు కూడా మంచిగా కట్టిస్తాము. ఖమ్మంలో మీకు ప్లాట్ ఉంటే చెప్పండి, లేదంటే మేమే మంచిగా హ్యాపీగా మీకు ఇల్లెందు రోడ్లు కానివ్వండి, బల్లెపల్లి, శ్రీకృష్ణుడి ఏరియాలో కూడా మనం కట్టిస్తున్నాము. సో ప్లాన్ చేసుకొని చెప్పండి, ఇలాగ మనం కట్టి ఇస్తున్నామండి, ఓకేనా? ఇలాంటి హౌస్ మీకు కావాలంటే బ్రహ్మాండంగా మనం కట్టిస్తామండి. సో ప్లాన్ చేసుకోండి. మీరు నాకు ఫోన్ చేస్తే మీకు వంద గజాల్లో అయితే ముప్పై ఎనిమిది లక్షల్లో ఇస్తున్నాము. రెండు వందల గజాల్లో కావాలంటే అరవై నాలుగు లక్షల్లో మనం ఇస్తున్నాము. హై క్వాలిటీ మెటీరియల్, ప్లానింగ్ మొత్తం మీదే, మనం కట్టిస్తాం. మీకు ఎలా విధంగా కావాలంటే అలా విధంగా మనం కట్టివ్వడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, ఓకేనా? గమనించగలరు, ఓకే. మరొకటైతే నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.